బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫుట్బాల్ మ్యాచ్ పై విచారణ జరిపిస్తామని మాజీ మంత్రి హరీశ్ రావు తెలిపారు. అన్ఫిట్ కోసం వినతి పత్రం ఇచ్చేందుకు సింగరేణి భవనం వద్దకు వచ్చిన కార్మికులను లోపలికి అనుమతించకుండా రోడ్డుపైనే కూర్చోబెట్టడంపై మాజీ మంత్రి హరీశ్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరి సొత్తని 10 కోట్ల రూపాయల సింగరేణి సొమ్ముతో ఫుట్బాల్ మ్యాచ్ ఆడావని ప్రశ్నించారు. సింగరేణిలో జీతాలు ఇచ్చేందుకు డబ్బులు లేవు, కానీ నువ్వు ఫుట్బాల్ ఆడి ఫోటోలు దిగడానికి 10 కోట్లు ఎలా తీసుకుంటావని నిలదీశారు హరీశ్ రావు.
ఆయన లేడు కదా.
లోపలికైనా కొంచెం అలా చెప్పి 11 మంది ఉన్నారండి వీళ్ళు.
చెప్పు ఒక్కరు.
బాబు డిఎస్పీ గారు ఇంకొక ఐదారు వీళ్ళు చూడాలి కదా ఆయన, మేము వచ్చింది వీళ్ళ గురించి, వీళ్ళు పైకి
వెనక రమ్మన్నారు, వాళ్ళు ముందుకు వెళ్తారు. వైద్యం
ఏమైందంటే వీళ్ళనే మేము వీళ్ళ బాధలు చెప్పడానికి
సర్జరీ.
జర వీళ్ళని తీసుకపోతేనే
ఓపెన్ హార్ట్ సర్జరీ అండి.
ఓపెన్ హార్ట్
కడుపులో 2 స్టంట్లు ఉన్నాయి ఆల్రెడీ.
కాలే లేదు, నువ్వు ఫిట్టా?
కాలు లేదు, కన్ను కనిపించదు, 2 స్టంట్లు పడ్డాయి.
సదానందం షెటిల్ ఓపెన్ హార్ట్ సర్జరీ డ్యూటీలో ఉండగానే తను.
లేదంటే ఆయన లేడు కదా.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు సింగరేణి పైసలు తీసుకుపోయి ఫుట్బాల్ ఆడుతున్నాడు. నీ అయ్య సొత్తాన్ని తీసుకుపోయినావా? నీ ఫుట్బాల్ షోకుల కోసం, నువ్వు ఫోటోలు దిగడం కోసం సింగరేణి 10 కోట్ల రూపాయలు ఏ రకంగా తీసుకుంటావు? ఒకవైపు కార్మికులకు జీతాలకు పైసలు లేవు, అప్పులు తెచ్చుకొని బ్యాంకుల్లో ఓడీలు తెచ్చుకొని సింగరేణి సంస్థ ఆగమైతుంటే నీ ఫుట్బాల్ షోకుల కోసం 10 కోట్ల రూపాయలు సింగరేణి డబ్బును నువ్వు ఏ రకంగా వాడతావు? గతంలో సిఎస్ఆర్ డబ్బు, సింగరేణి డబ్బు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాడితే ఆ పిల్లల కోసం వాడినాం. సింగరేణి పిల్లలకు ఒక మెడికల్ కాలేజీ పెట్టడానికి వాడినాం, లేదా ఒక స్కూళ్ళు కట్టడానికో, కాలేజీలు కట్టడానికో, మంచినీళ్ళు ఇవ్వడానికో వాడినాం. నువ్వేమో ఫుట్బాల్ షోకుల కోసం వాడుతున్నావు. నువ్వు ఫుట్బాల్ ఆడడానికి సింగరేణి డబ్బే కావాలా నీకు? సింగరేణి కార్మికుల కడుపు కొట్టాలన్నా నువ్వు? ఏ రకంగా నీకు మనసు వచ్చింది సింగరేణి డబ్బులు తీసుకోవడానికి అని నేను అడుగుతా ఉన్నా. ఇది దుర్మార్గమైన ప్రభుత్వం. నువ్వు ఫుట్బాల్ ఆడడానికి రాష్ట్ర ప్రభుత్వంలోనే 5 కోట్లు తీసుకుపోయి స్టేడియం కట్టుకుంటావు, సింగరేణి 10 కోట్లు తెచ్చి ఆ మెస్సీతో మ్యాచ్ ఆడుతా అంటావు. ఎవరయ్యే సొత్తని సింగరేణి పైసలు డైవర్ట్ చేస్తా ఉన్నావు? ఏ రక సింగరేణిలో జీతాలు ఇద్దామంటే పైసలే ఓడి తెచ్చుకునే పరిస్థితి ఉన్నది, నువ్వు 10 కోట్లు తెచ్చి ఫుట్బాల్ ఆడతావా? ఇదేనా ప్రజాప్రభుత్వం? ఏ రకంగా దుర్వినియోగం చేస్తావని చెప్పి నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా. రేపు బీఆర్ఎస్ వచ్చినాక ఈ ఫుట్బాల్ మ్యాచ్ల మీద, ఈ ఫుట్బాల్ మీద పెట్టిన 110 కోట్ల మీద రేపు ఎంక్వైరీ వేస్తాం. దీని మీద విచారణ జరిపి ఒక్కడొక్కని బొక్కల నూకుతామని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఈరోజు.